బంగారు షాప్ లో చోరీ నిందితులు అరెస్ట్ ఏలేశ్వరం పోలీస్ స్టేషన్ పరిధిలో దొంగతనం కేసును ఛేదించిన పోలీసులు బంగారు షాప్ లో దొంగతనంకు పాల్పడిన ఇద్దరు నిందితులు అరెస్ట్ చేశారు ఏలేశ్వరం పోలీసులు వీరి వద్ద నుంచి సుమారు ముప్పై రెండు పాయింట్ ఎనిమిది బంగారం పదకొండు పాయింట్ ఐదు కేజీ వెండి విలువ గల నగలు ఒక పల్సర్ బైక్ ను స్వాధీనం చేసుకున్నారు ఈ సమాచారం విలేకరుల సమావేశంలో జిల్లా ఎస్పీ జి బిందు మాధవ్ వెల్లడించారు ఈ కార్యక్రమంలో పెద్దాపురం డిఎస్పీ శ్రీహరిరాజు ప్రత్తిపాడు సర్కిల్ ఇన్స్పెక్టర్ బి ఏలేశ్వరం ఎస్ఐ ఎన్ రామలింగేశ్వరరావు అన్నవరం ఎస్ఐ జి ఎస్ఐ జిహరి సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు అండ్ డిఎస్పీ గారు వీళ్ళందరూ టీమ్స్ ఫామ్ చేసుకొని ఆ ముద్దాయిని పట్టుకునే క్రమంలో ఆ రోజు నుంచి విచారించి పద్దెనిమిదవ తారీఖున ఇద్దరు ముద్దాయిలను అరెస్ట్ చేయడం జరిగింది కరణం కుమార్ అలియాస్ గోల్ల అమర్ రాజ్ కుమార్ అలియాస్ గవ్వల అమర్ రాజ్ కుమార్ ఈనొకళ్ళు అట్లనే గుమ్మళ్ళ వెంకట సుబ్బయ్య అలియాస్ తేషు వీళ్ళిద్దరిని అరెస్ట్ చేసి పదకొండున్నర కేజీల వెండి అట్లనే అరవై ఆరు పాయింట్ ఐదు గ్రాముల బంగారాన్ని రికవర్ చేయడం జరిగింది ఈ కేసుల ముద్దాయిలుగా అరెస్ట్ అయిన వాళ్ళు ఏ వన్ కుమార్ గారి మీద ఏ వన్ కర్ణ్ కుమార్ మీద ఇంతకు ముందరే ముప్పై వరకు దొంగతనం కేసులు ఉన్నాయి అట్లనే ఏ టూ మీద కూడా ఇంతకు ముందర ఉన్నాయి వీళ్ళిద్దరి మీద రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలోనే నాలుగు కేసులు నమోదవటం జరిగింది వీళ్ళిద్దరూ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఏలేశ్వరంలో కాకుండా నక్కపల్లిలో తుని టౌన్లో ఆత్మకూర్తి కేసులో దొంగతనాలు చేశారు వీటన్నిటిలోనూ ప్రాపర్టీ రికవర్ అవ్వటం జరిగింది వీళ్ళిద్దరూ రెండు రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో కడప జైల్లో ఒకరికొకళ్ళు పరిచయం అయ్యారు అక్కడి నుంచి కలిసి దొంగతనాలు చేయటం మొదలుపెట్టారు రెండు వేల ఇరవై నాలుగులో సిద్ధవటం పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక దొంగతనం కేసులో జైల్లో ఉండి ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్లో బెయిల్పై వచ్చారు అప్పటి నుంచి వీళ్ళిద్దరూ కలిసి పైన చెప్పిన నాలుగు బంగారం దొంగతనాలు చేయటం జరిగింది బంగారం మరియు వెండి దొంగతనాలు రెండు వేల ఇరవై ఐదు జనవరి పంతొమ్మిదిన నక్కపల్లిలో ఒక ఇంట్లో దొంగతనం చేసి అక్కడి నుంచి వచ్చి తుని రైల్వే స్టేషన్ దగ్గర వెయిట్ చేసి తుని రైల్వే స్టేషన్ దగ్గర ఒక బైక్ దొంగతనం చేసి అది తీసుకొని ఆ బైక్లో వచ్చి కేళేశ్వరంలో ఉన్న జ్యువెలరీ షాప్లో దొంగతనం చేయడం జరిగింది మేము అది సీసీ కెమెరాల ద్వారా మొదట బైక్ను గుర్తించి ఆ తర్వాత దర్యాప్తు జరిపి వీళ్ళిద్దరిని అరెస్ట్ చేయడం జరిగింది ఈ కేసులో బాగా పనిచేసిన సూర్య అప్పారావు గారు ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ ప్రతిపాడు సర్కిల్ హరిబాబు ఎస్ఐ ఆఫ్ పోలీస్ అన్నవరం పోలీస్ స్టేషన్ రామలింగేశ్వరరావు ఎస్ఐ ఆఫ్ పోలీస్ ఏలేశ్వరం అట్లా నుంచి వెంకటేశ్వరరావు సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ రౌతలపూడి అండ్ ఎల్ ప్రసాద్ అడిషనల్ ఎస్ఐ అన్నవరం డిఎస్ వీళ్ళందరూ వీళ్ళతో పాటుగా డిఎస్పీ శ్రీహారి గారు అందరూ చాలా హార్డ్ వర్క్ చేసి ముద్దాయిని పట్టుకోవడం జరిగింది వారందరినీ అభినందిస్తారు